రామ్గఢ్ అనే గ్రామంలో రామకృష్ణ మరియు అతని భార్య నలుగురు కుమార్తెలతో కలిసి జీవించేవాడు. వారు నలుగురు చాలా అందంగా ఉండేవారు. అయితే ఆ గ్రామంలో అమ్మాయిలకు విద్య నేర్పించడం ఒక చెడు అలవాటుగా పరిగణించబడేది. నలుగురు చాలా ధైర్యవంతులు. ఒకరోజు రామకృష్ణ మరియు అతని భార్య మీరా వారి నలుగురు కుమార్తెలను పిలిచి వారితో మాట్లాడడం ప్రారంభించారు. రామకృష్ణ తన కుమార్తెలను చదువుకోవాలని కోరుకున్నాడు. కానీ తన కుమార్తెలు మాత్రం వారికి చదువు పైన అంత శ్రద్ధ లేదు అని, వారికి ఏ రంగాలలో శ్రద్ధ ఉందో చెప్పదలిచారు. ముందుగా రాధ తనకు, నాన్న నాకు అందంగా కనిపించడమే ఇష్టం. నాన్న మీకు తెలుసా, 15 రోజుల క్రితం రాముకాక కూతురు సంగీత పెళ్లిలో తనను రెడీ చేసింది నేనే. అందరూ చాలా బాగా చేశాను అన్నారు అని రాధ చెబుతుంది. తర్వాత రాముడు అన్నాడు నాన్నతో, నాన్న నాకు ఈత కొట్టడం అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఈత కొట్టడం చూసినప్పుడల్లా నాకు చేపల నీటిలో తేలుతున్నట్లుగా ఉంటుంది అని అంటుంది. నాన్న నీకు తెలుసా, మన మీనా వంటలు చాలా బాగా చేస్తుంది. రమేష్ భయ్య మొబైల్లో చూసి కొత్త వంటకాన్ని తయారు చేసింది. అది చాలా రుచిగా కూడా ఉంది నాన్న అంటుంది. రామకృష్ణ షీలా వైపు చూసి, అందరూ ఏదో ఒకటి పంచుకున్నారు, ఇప్పుడు నీకు నచ్చింది కూడా చెప్పమని అన్నాడు. అప్పుడు షీలా నవ్వుతూ ఉండగా తన తల్లి తను తన మాటల ద్వారా ఇతరులతో తనకు కావలసిన పని చేయించుకుంటుంది అని అనటంతో అందరూ నవ్వుతారు. రామకృష్ణ తన కూతుళ్ళ కలలను గురించి విన్న తర్వాత అతను రాత్రంతా నిద్రపోలేకపోయాడు. ఆ తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత ఆలస్యమైన తన కూతుళ్ళ కలలను నెరవేర్చాలని నిశ్చయించుకున్నాడు రామకృష్ణ. అతను కొంచెం కఠినంగా ముఖం పెట్టుకొని, రామా, ఈ రోజు నుండి నువ్వు నాతో పాటు పొలానికి రా అని అన్నాడు. అప్పుడు రామకృష్ణ, రాముడు, మీరా పొలానికి వెళ్ళారు. అక్కడికి చేరుకోగానే అక్కడ ఒక పెద్ద నది ఉంది. రామకృష్ణ కూతురితో అన్నాడు, నీకు ఈత నేర్చుకోవాలని ఉంది కదా అన్నాడు.
మొదట్లో ఈత కొట్టడం తెలియదని బాధపడింది. కానీ 2-3 రోజుల్లో త్వరగానే ఈతను నేర్చేసుకుంది. కొన్ని రోజులుగా రామకృష్ణ మీనా కోసం ఒక మొబైల్ తెచ్చిపెట్టాడు. అది ఆమెకు వివిధ వంటకాలు నేర్చుకోవడానికి సహాయపడింది. షీలా కూడా తన సంభాషణ నైపుణ్యాలను ఒక వృత్తిగా మార్చుకోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు పొలంలో పనిచేస్తుండగా ఒక విషపు పాము కాటుకు గురై రామకృష్ణ మరియు అతని భార్య అక్కడికక్కడే మరణించారు. ఈ వార్త విని నలుగురి కుమార్తెలకు పర్వతం కూల్చివేసినట్లయింది. ఇప్పుడు నలుగురు సోదరీమణులు తమ మామ సురేష్, అత్త రత్న మరియు వారి తాత మమ్మలతో కలిసి జీవించడం ప్రారంభించారు. ఒకరోజు వారి అత్త తల్లి వారింటికి వచ్చింది. అప్పుడు అత్త రామాను పిలిచి మంచినీరు తీసుకురమ్మని అన్నది. అనగానే రామ వెళ్ళింది. అక్కడి నుండి వెళ్ళింది. రామ వెళ్ళగానే తన తల్లి రత్నతో ఇలా అంటుంది, ఈ రోజుల్లో నలుగురు ఆడపిల్లలను చూసుకొని వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటం చాలా కష్టం అని అంటూ ఉండగా మంచినీరు తీసుకొని వచ్చిన రామ అది విని బాధపడుతూ వెళ్ళి తన అక్కలతో చెబుతుంది. అప్పుడు నలుగురు అక్క చెల్లెళ్ళు, మన నాన్న మనకు చాలా నేర్పించాడు, మనం భయపడకుండా ఏదైనా చెయ్యాల్సిన సమయం ఆసన్నమైంది అని అనుకుంటూ ఉంటుండగానే అందులో ఒకరు ఇప్పుడు మనం ఏం చేయగలమని అంటారు. అందరూ కలిసి ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని తన మామకు లేఖ రాసి ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఆ లేఖలో అత్త రాముడి వివాహాన్ని పేద కుటుంబంతో నిర్ణయించింది. మా నాన్న బ్రతికి ఉంటే అతను దీన్ని ఎప్పటికీ జరగనిచ్చేవాడు కాదు. మేము మా తల్లిదండ్రుల జ్ఞాపకాలను తీసుకొని వెళ్ళిపోతున్నాం, మమ్మల్ని క్షమించండి అని రాసి వెళ్తారు. సోదరీమణులు కలిసి నగరానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే కష్టపడి రాధ తన సొంత బ్యూటీ పార్లర్ని ప్రారంభిస్తుంది. రాముడు స్విమ్మింగ్ కోచ్గా మారుతుంది. మీనా ఒక మెస్ని తెరిచి తన సొంత యూట్యూబ్ ఛానల్ను ప్రారంభిస్తుంది. షీలా 2-3 సంవత్సరాలలో ఒక కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా ఉద్యోగం సంపాదించి వారందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారు. గ్రామంలో గౌరవనీయులుగా ఎదుగుతారు. నగరంలో వారి మంచిని గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉండగా మామ ఇది విన్నప్పుడు వారిని కలవడానికి రత్నతో కలిసి వారింటికి వెళ్తాడు. వారి పెద్ద ఇల్లు మరియు కారు, సేవకులను చూసి షాక్ అయ్యారు. మామ మరియు అత్త వారిని క్షమించమని అడుగుతారు. అప్పుడు అయ్యో మీరు పెద్దవారు, అలా అనకూడదు అని పిల్లలు అంటారు. అమ్మాయిలు తలుచుకుంటే అబ్బాయిల కంటే తక్కువ కాదు. ఇళ్లలోని మహిళలు చదువుకున్నట్లయితే ఆమె మొత్తం కుటుంబానికి శ్రేయస్సు మరియు సంస్కృతిని తీసుకురాగలదు.